కథాస్రవంతి.
ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం అరసం గుంటూరు జిల్లా శాఖ ఈతరం కోసం కథాస్రవంతి పేరిట ప్రచురించిన పూసపాటి కృష్ణంరాజు కథలు సంపుటం నుండి దివాణం సేరీ వేట కథ. కలం కీర్తిశేషులు పూసపాటి కృష్ణంరాజు గారు, గళం పప్పు భోగారావు. గౌరవ సంపాదకులు శ్రీ పెనుగొండ లక్ష్మీనారాయణ, ప్రధాన సంపాదకులు శ్రీ వల్లూరు శివప్రసాద్, సంపాదకులు డాక్టర్ చందు సుబ్బారావు. పూసపాటి కృష్ణంరాజు గురజాడను గురువుగా భావించాడు. చాసోను అభిమానించాడు. చాసో మెప్పు పొందాడు. నా గురువుల్లో ఒకరని KNY Patanjali ప్రస్తుతించాడు. పురిపండ, రావిశాస్త్రి, దొణప్ప ఇత్యాది ప్రసిద్ధ రచయితలకు విశాఖ రచయితల సంఘంలో సహచరుడు పూసపాటి కృష్ణంరాజు. మన కథా రచయితల్లో ఒక ట్రెండ్ సెటర్ అయిన పూసపాటి కృష్ణంరాజు విజయనగరం జిల్లా ద్వారపూడి గ్రామంలో 1928వ సంవత్సరం ఆగస్టు 20వ తేదీని జన్మించాడు. 1994 నవంబర్ 18న 66 ఏళ్ల వయస్సులో గుండెపోటుతో విశాఖలో మృతి చెందారు. 1960లో ఆంధ్ర పత్రిక వారపత్రికలో ప్రచురించబడిన దివాణం సేరీవేట కథతో రచనా వ్యాసంగం ప్రారంభించిన కృష్ణంరాజు తన జీవితకాలంలో 15-16 కథల కన్నా ఎక్కువ రాయలేదు. దివాణం సేరీవేట శీర్షికతో సాగి శివసీతారామరాజు స్మారక కళాపీఠం విజయనగరం వారు ప్రచురించిన కృష్ణంరాజు కథా సంపుటి ఇప్పటికీ 2 ముద్రలను పొందింది. సీతాలు జడుపడ్డది 1964 సంవత్సరంలో పద్మప్రియ ప్రచురణల సంస్థ ప్రచురించిన వీరి మరొక కథా సంపుటి. నా కథలు చదివి ఆవేశంతో కథం తొక్కిన వారికి, అనుభూతితో కన్నీరు కార్చిన వారికి అని తన దివాణం సేరీ వేట కథా సంపుటిని అంకితం గావించి పాఠకలోకాన్ని గౌరవించిన రచయిత పూసపాటి కృష్ణంరాజు గారు. పలు కథా సంకలనాలలో పూసపాటి వారి కథలు చోటు చేసుకోవటం వారి సాహిత్య శాశ్వతత్వానికి నిదర్శనం. గురజాడను మార్గదర్శకుడిగా భావించి మనుషులు బాగుపడాలి, దేశం బాగుపడాలి, సంఘం బాగుపడాలి, విశ్వశాంతి కావాలి అనే విశాల ప్రాతిపదికపై రచనలు చేసిన వారు పూసపాటి కృష్ణంరాజు. సుబోధకంగా, కళాత్మకంగా అతి కొద్ది మంచి కథలు మాత్రమే రాసి ఎందరో రచయితల, విమర్శకుల, సాహిత్య పిపాసుల మన్ననలు అందుకున్న వారిలో పూసపాటి ప్రథములు. ఉత్తరాంధ్రలోని విలక్షణమైన రాచవారి జీవితాలను నిజానికి భ్రమకు తేడా తెలియని అక్కడి వారి అమాయకపు సంస్కృతిని కథల్లో చూపెట్టిన రచయిత. తనకు తెలిసిన జీవితం గురించి మాత్రమే రాయాలని భావించి అలాగే రాశారు. ఉత్తరాంధ్ర కథా సాహిత్యంలో ఆణిముత్యాలు పూసపాటి వారి కథలు. గతించిన జీవిత విలువలకు, అరుదించిన నూతన జీవిత వలువల వెలుగులకు మధ్యనున్న ఘర్షణను చెప్పి చెప్పకుండానే రహస్యం విప్పి చెప్పినట్లుండే ఉదాత్త శిల్పం పూసపాటి వారి కథలలో దర్శనమిస్తుంది. జీవిత వక్రీకరణకు ఒడిగట్టి మెలోడ్రామా సహాయంతో కథని కంచికి పంపించే అర్భకపు రచయితలతో పోల్చుకుంటే కృష్ణంరాజు మహామంచి రచయిత.
కథ, నవల రచయిత, ప్రసిద్ధ తెలుగు సాహిత్య సామాజిక విమర్శకులు, అరసం నాయకులు వక్త చందు సుబ్బారావు 18 మే 1946న ఆంధ్ర ప్యారిస్ తెనాలిలో జన్మించారు. విజయవాడ లయోలా కళాశాలలో పట్టభద్రులై విశాఖలో భూభౌతిక శాస్త్ర విద్యార్థిగా ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఆచార్యునిగా పనిచేశారు. హిమపుత్రి నవలికల సమాహారంలో సమాజంలోని వివిధ కోణాలను, వ్యక్తుల స్వభావాలను అత్యంత పరిశీలనాత్మకంగా చిత్రించారు. శిల్పదృష్టి, చందన చర్చ, కవికి విమర్శకుడు శత్రువు కాదు, నవ్యాలోకనం వ్యాస సంపుటులు వీరి విమర్శనా దీక్షకు ప్రతీకలు. Science and civilization, water quality of Visakha, development of weaker sections ఆంగ్ల గ్రంథాలు, ఇంకా ఎన్నో అనువాదాలు అందించారు. 1996వ సంవత్సరంలో తాపీ ధర్మారావు స్మారక బహుమతి, 1999వ సంవత్సరంలో కొండేపూడి శ్రీనివాసరావు స్మారక బహుమతి, 2005వ సంవత్సరంలో ఆవంచ సోమసుందర పురస్కారం, 2013లో తుమ్మల స్మారక బహుమతిని పొందారు డాక్టర్ చందు సుబ్బారావు. దివాణం సేరీ వేట కథ. అడవి పందిని పొడుచుకొచ్చారు. ఇంకా సూర్యుడు ఉదయించనే లేదు. చావిడి ముందు నీలాటి రేవుకు వెళ్లే పడతలంతా చుట్టూ వలయం కట్టి నిల్చున్నారు. పాలికాపులంతా పొలాలకు పోతూ పోతూ ఆ ముచ్చట కాస్త తొంగి చూసి మరీ వెళుతున్నారు. ఎదురుగా ఉన్న కాగుచెట్టు పచ్చగా ఆకుతొడిగి ముచ్చటగా ఉంది. పక్కనే చెట్టును ఆనుకుని ఉన్న కోనేటిలో తామర పువ్వులు, ఆకులు సూర్యుని కోసం విప్పుకుంటూ ఉన్నాయి. బంగారాజుగారి పెద్ద కొడుకు కాగు చెట్టు మీద కోతిలాగా మెలికలు తిరిగిపోతూ పందు పుడకలు విరుస్తున్నాడు. కడవలు పట్టుకుని నోట్లో పందొం పుడకలు నవ్వులుకుంటూ రెండు చేతులు ఊపుతూ నెత్తిమీద కడవలు కింద పడకుండా కాసుకుంటూ అంతవరకు సాగుతున్న లోకాభిరామాయణం చాలించి చచ్చిపడి ఉన్న పందిని వింతగా తిలకిస్తున్నారు. చావిడి అరుగుల మీద చినరాజులంతా చతికిలబడి కూర్చున్నారు. రాట్లకు స్తంభాలకు వేట కుక్కల్ని కట్టారు. గోడలకు చేరబెట్టిన ఈటెలు తళతళ మెరిసిపోతున్నాయి. వాళ్ల ప్రతాపాలు, కబుర్లు వీరోచిత గాథల్లో జయలక్ష్మిని చేపట్టిన సైనికుల సంభాషణల్ని స్ఫురింపజేస్తున్నాయి. ఓలమ్మా, ఎంత బలిసిందే దాని జమ్మడా, గరువు మీద ఏరుచెనగ చేనంతా దాన్ని ఎదానెట్టుకుందే అంది బంగారి నోట్లో పందెం పొడుకు తీసి తుపుక్కును ఉమ్ముతూ. పెదరాజుగోరు అడవికి వెళ్ళినప్పుడు ఇంతకు నాలుగింతలుంటాదే, కూరలు కూడా వచ్చినాయే. నువ్వు ఎరగోగానే నా నారింట్లో పని చేసేదాన్నే. అప్పుడు ఆ పెదరాజులంతా ఏటకెళ్ళి పందులను తెచ్చేవారు. పంది ఎప్పుడు దివానానికి వచ్చినా అయ్యగారు ఒళ్ళు పులుసు కూడు ఎట్టేవారు. ఎంత కమ్మగుండేదనుకున్నావు, మళ్ళీ జన్మలో ఆనాటి దృశ్యం ఉండేదనుకో అంది ముసలి మంగి నోరు చప్పరిస్తూ పడిపోయిన దివాణం గోడల వైపు చూస్తూ. ఓ చప్పుడు దాకెందుకే, నాను నా ఎత్తరుళ్ళో రాజుగోరు చేరినోకి పాటుకెళ్ళాను. ఆ యాల ఉడుపుల్లోకి అందరికీనే ఏటపోతు నేయించి మామిడి బద్దలు నంచుకెట్టి పులుసు కూడు వేసినారు. అది రుషి అంతే రుషి కాదు గంగపిన్నమ్మా.
ఏదన్నా రాజుగోరింటి కూడు రుసేనే, నువ్వంతే ఏదో అనుకున్నాంగానే అంది అట్టాడ చిట్టి. నీ బొందదేందే గంగమ్మ అడవి పంది చెయ్యి చెబుతుంటే మధ్యని దానొత్తో రూసు నరసమ్మ విసుక్కుంది. అడవి పంది మాంసం ఎప్పుడైనా మూసివిసినావే? చిట్టిని నిలవేసి అడిగింది గంగి. నాకెక్కడిదే, నువ్వే ఆ నోగిలి ఆ నోగిలి దేకుతావు, బావిడి బద్దలకి గట్టాను. కొంతట్టుకురాయే అంతే తెత్తవా ఏమన్నానా? అక్కడే నోట్లో ఒడీసుకొత్తావు, మా దాకా వత్తాయా అంది చిట్టి మూతి బిగించి. కాసామంగికి వయస్సు మళ్ళింది. మనువుకు వెళ్లకముందు రాజుగారి దివాణంలో అంట్లు తోమేది. వయస్సులో ఉండగానే దివాణం గోడలు జారిపోవడం, రాజులు సత్తా సన్నగిల్లడమును. అప్పటి రాజులు అరుగులు దిగేవారా, కాలు కదిపేవారా? ఇప్పుడు ఈ చిన్నరాజులు ఎక్కడ చూసినా వారే. తోటకట్టల్లోనూ మెట్టుగరువుల్లోనూ అన్ని జాతులతోనూ తిరుగుతున్నారు. దివాణంతో పాటు బుద్ధి మారినట్టేనా? జారిన గోడ మీద తాటికమ్మతో నిలబెట్టిన కొంజాని చావిడని అంటారు గాని ఆనాడు దివాన్ఖానాకి దీనికి పోలికే లేదు. 10 ఏళ్ల కిందట ఊరు కాలిపోయినప్పుడు సకం సకం కాలి మొరడలా ఉన్నదాన్ని సింహద్వారమని, గోడలన్నీ జారి దిబ్బపడ్డ భాగాన్ని దివాన్ఖానా అని, చావిడి ముందు భాగాన్ని బొంకుల దెబ్బ అని అనుకోవడం లాంఛనప్రాయంగా మిగిలేగాని వాటి స్వరూపమే మారిపోయింది. ఆ తరంలో మిగిలిన వారల్లా 80 ఏళ్లు దాటిన రాంభద్రరాజు గారు మాత్రం కనిపిస్తున్నారు. దర్జాలు కోటలు ఒక్కలాగున్నాయి. ఇవన్నీ కాసామంగికి తెలిసినవే. అయినా అడవి పందిని చూస్తూ ఉంటే అయ్యగారి దివాణంలో స్వయంగా తనను పిలిపించి దగ్గరుండి పందివోళ్లు పులుసు వడ్డింపిస్తే ఆప్యాయంగా తిన్న రోజులు జ్ఞప్తికొచ్చాయి. ఆ ముసలిరాజుగారు పూనుకుని తుప్పు పట్టిన ఈటెలను దులిపించి చినరాజులందరినీ తలో కుక్కనే మేపమని సరంజామా అంతా కూర్చి తరివీచిస్తున్నారు. వేట మొదలుపెట్టి 6 మాసాలైనా పంది పట్టుబడ్డం ఇదే ప్రథమం. వేరుశనక్కాయల రోజులు పందులు కొండ దిగి పల్ల పొలాలకు వచ్చాయి. చేలు పాడు చేస్తున్నాయి. మాంతి బంగారి గరువు కొండ అంచునే ఉంది. ఆ గరువులో చేనంతా పందులు పాలపడ్డదట. అందుకే బంగారి గోల పెడుతూ ఉంది. అదేందే చూత్తందోలమ్మా, నాకు భయమే, నాను చూడనేనమ్మో అంది అప్పుడే వచ్చిన ఎంకి బిందె వయ్యారంగా నడుం మీద తిప్పుతూ. ఏటో లొగలాడే చింగినాదంగాని చచ్చి వల్లకు తొంగున్న పంది దీనికోసం కన్ను తిప్పిందంట అంది సీతాలు విసురుగా. సీతాల మాటకి అంతా గొల్లును నవ్వారు. ఎంకిని చూస్తే తక్కిన ఆడవాళ్ళకందరికీ ఏదో అనాలనే ఉంటుంది. మంచి ఈడులో ఉంది. బొద్దంచు కోక కట్టుకుని, కాని ఎంత బొట్టు పెట్టుకుని, పెద్ద సవరంతో తాటికాయంత కొప్పు ముడివేసి ముక్కుని నొత్తు కదులుతూ ఉంటే, గడ్డిబొంగ చేత్తో ఊపుకుంటూ వీధిలో నడిచి వెళుతూ ఉంటే చినరాజులంతా వాళ్ళ హృదయాల మీద హంసలు నాట్యం చేస్తున్నట్టు మదనపడతారు.
గడ్డి బొంగ పట్టుకుని ఎంకి ఏ గరువు మీదకు గడ్డి పరకలకు వెళితే ఆ గరువంతా కళకళ్లాడుతూ ఉండవలసిందే. ఒక అందగత్తె తక్కిన ఆడవాళ్ల హృదయాల్లో ఈర్ష్య రేకెత్తిస్తుంది. నా ఊసెత్తద్దంటే సిగ్గేటి అంటూ బిందె నడుం మీద కుదురుగా ఉంచుకుని గబగబా అంగలు వేసుకుంటూ నీలాటి రేవుకు వెళ్ళిపోయింది ఎంకి. రాంభద్రరాజుగారిని అంతా పెదరాజుగారని పిలుస్తారు. దివాణం పడిపోయినా, కాలు చెయ్యి వంగినా మీసాలు దువ్వటం, చేపాటికర్ర ఊపడం రాజుగారిని వదల్లేదు. చేరీలో నుండి నక్కపల్లి చేపాటికర్ర ఊపుకుంటూ వస్తున్నారు. వెంకడు ఆయన వెనకనే పిల్లిలా అడుగులు వేసుకుంటూ నడుస్తున్నాడు. ఈ కబురా కబురు చెప్పి పెదరాజుగారిని స్వయంగా దగ్గరుండి తీసుకొస్తున్నాడు. ఆయన కుర్రతనంలో వేటలో ఆరితేరని చెయ్యి, లేడిని మెప్పించి పరిగెత్తేవారట. ఈ వేట అంతా ఆయన పట్టుదల, ప్రజ్ఞానం. ఆయన చినరాజులందరికీ భీష్ముడు. అలాగా జనం అంతా రాజుగారిని చూసి దూరంగా తప్పుకున్నారు. వేట కుక్కలన్నీ తోకలాడించాయి. చినరాజులంతా లేచి నిల్చుని పెదరాజుగారి మీద గౌరవం వెల్లడించారు. ఏ పొలంలో దూపుడైంది జగన్నాథం అడిగారు రాజుగారు. జగన్నాథం చినరాజులందరికీ వేటలో సైన్యాధిపతి. ఆయన దగ్గర 2 కూనలున్నాయి. అందులో ఒకటి గాలికూన. ఆ కూన కోసం ఎన్నో వ్యయప్రయాసాలకు లోనై తీసుకొచ్చారట. పంది జాడ ఏ వైపు నుండి వస్తున్నది పసిగట్టి తక్కని కుక్కల్ని వేటగాళ్ళని ఆ వైపుకు నడిపిస్తుంది. అందుకు ఆ కుక్క అంటే అందరికీ అభిమానం. ఎర్రవాని గరువు మీద కూనల్ని విడిచిపెట్టాం బావాజీ, జగన్నాథం పెదరాజుగారికి మనవి చేశారు. బొత్తిగా వరిగలా ఊపిస్తుంది బాబూ, రాజుగారి చేపాటికర్ర భుజాల మీద వేసుకుంటూ అడిగారు. తొగలో ఉండి గిడసదేరిపోయింది. తొగ నిరుటి తొగై కూడా ఉంటది తాతయ్యా, సమాధానం చెప్పాడు తాతమ్మ. వెళ్ళిన గంటకే కూన గాలి లాగింది. అందరం కూనల్ని విడిచిపెట్టాం. పంది గరువు దాటి బంద అరగడిలోకి దిగుతుండగా కుక్కలడ్డాయి. శంకరం ఈట వేశాడు. జగన్నాథం గారు మనవి చేశారు. ఇదేదో అంత బాగా ఆనడం లేదు జగన్నాథం, సందేహించారు పెదరాజుగారు. ఒంటి పంది క్షణంలో తప్పుకుంది, లేకపోతే ఈ పాటికి తమరు బండి తోలించి అడవికి రావాల్సిందే అన్నాడు సుదర్శనం. వీడి కోతలకేం లిద్దరు తాతయ్య, గెడ్డలో చతికిలబడి కూర్చున్నాడు. ఏమిటో ఇక్కడున్నావు అని అడిగితే ఒంటి పందిని అడ్డుకుని ఇటొచ్చాను. ఆ బలుసు దుబ్బు చాటుని మాటేసి కూర్చుంది, మాట్లాడకు పుటాయించిపోద్ది అంటాడు. తీరా చూస్తే అక్కడ పంది లేదు, వాడు బొందా లేదు అన్నాడు తాతమ్మ. అవునమ్మా, పంది మిమ్మల్ని పొడవమని అక్కడ కూర్చుంటుందా? క్షణంలో మురుగు మునిగిపోద్ది. పంది ముందైతే అడ్డడం పాలాక్షణ తరం కాదు అన్నారు అనుభవజ్ఞులు రాజుగారు. మీరు నా మాట నమ్మరు, ఏం చేతును అన్నాడు సుదర్శనం. నీకింకా అనుభవం చాలదమ్మా, కుర్రకొంకవి అంటూ పెదరాజుగారు మీసాలు దువ్వుకుని చావిడి అరుగు మీద కూర్చున్నారు.
కాళ్లు కురసగా ఉన్నాయోయ్ అన్నారు రాజుగారే మళ్లీ ముభావంగా. అయినా విపరీతమైన బరువుంది తాతయ్య, నలుగురం పాతచేరి వరకు మొయ్యలేక గూళ్ళు పులిసిపోయినాయి అన్నాడు శంకరం. ఏదో అయింది, మంగలి తవిటయ్యకి పీరుసాహిబుకి వర్తమానం పంపారా అంటూ లోగిట్లోకి దయచేశారు పెదరాజుగారు. ఇంకా ఆలస్యం ఎందుకు, పట్టని నలుగురు చావిట్లో వేద్దాం అన్నారు జగన్నాథం గారు. శంకరం, తాటికమ్మలు కోసుకురావతుటోయ్ అడిగాడు తాతమ్మ. సుదర్శనం వాళ్ళ పాలికాపును పంపించాడు అన్నాడు శంకరం. నేను వెళ్ళనా బొంగాల కమ్మలకి అడిగాడు బంగారరాజుగారి అబ్బాయి నిక్కర మీదకు లాక్కుంటూ. వద్దు, అరుగు మీద చాపలు తీసి వరండాలు వెయ్యమ్మా అన్నారు జగన్నాథం గారు. బంగారరాజుగారి కుమారుడు తారాజువ్వలా పరిగెత్తాడు. మంగలి తవిటయ్య, పీరుసాయిబు చూరకత్తులు చిగచిగా మెరిసేలా పదును పెట్టుకుని వచ్చారు. సుదర్శనం, తాతమ్మ, బంగారం, మంగలి తవిటయ్య పందిని తెచ్చి అమాంతం చావిడి వెనుక భాగం వసారాలో చాపల మీద పరిచారు. పావుగంటలో పందిని సాయిబాబు, తవిటయ్య, సుదర్శనం, జగన్నాథం కలిసి ముక్కలు ముక్కలుగా తరిగారు. మాంసపు దుకాణంలో కసాయివాడు దుఃఖం మీద కైమా కుట్టినట్టు చకచక దుమ్ములన్నిటినీ తాతమ్మ విడమరిచేశాడు. డాక్టర్ గారికి ఒక వాటా పంపించండోయ్ అనుకుంటూ పెదరాజుగారు స్నానం చేసి ఇస్త్రీ పంచె కట్టుకుని చావిట్లోకి దయచేశారు. సాయిబు చాప మీద మాంసం చిన్న చిన్న వాటాలు వేశాడు. తవిటే క్షణంలో అన్ని వాటాలు తాటికమ్మలతో అందంగా ముంగాలు కట్టాడు. ఊళ్ళో రాజులంతా తలో వాటా పట్టుకుపోయారు. డిస్ట్రిక్ట్ బోర్డు ఆసుపత్రి కొత్తగా వచ్చిన డాక్టర్ గారికి కూడా ఒక వాటా పంపించారు. ఒక గంటకు పూర్వం పెద్ద కమేలా వలె ఉన్న చావిడి మళ్ళా యథాస్థాయికి వచ్చింది. రాజులంతా వేటపంది మాంసం సుష్టిగా భోజనం చేసి రోజంతా విశ్రాంతి తీసుకున్నారు. ఎండంతసేపు స్కూలు కుర్రవాళ్లు చావిట్లో నిర్భయంగా ఆడుకున్నారు. మధ్యాహ్నం 4 దాటింది. ఒక్కొక్కరే వచ్చి చావిట్లో ఆసీనులవుతున్నారు. పెదరాజుగారు కూడా వచ్చారు. రాత్రి వేట విషయాలు, పూర్వం పెదరాజుగారి అనుభవాలు అన్నీ కలగాబులగంగా సంభాషణలో దొర్లిపోతున్నాయి. పెదరాజుగారి పాలికాపు వెంకడొచ్చాడు. వాడితో మరో ఇద్దరు నూతన వ్యక్తులు కూడా ఉన్నారు. అందులో ఒకడు పెదరాజుగారికి నమస్కరించాడు. ఆయన ప్రతి నమస్కారం చేస్తూ, ఎవరు వెంకా వాళ్ళు అని ప్రశ్నించారు. కొండకాడ గొల్లపాలెం బాబు వెంకట చెప్పాడు. నానుబాబు చంద్రాయిని ఏలినవారు మర్చిపోనారు గానే నాను తమరేటకొచ్చినప్పుడు తాటికాయ మట్టా కొట్టి మకాంలో కొట్టుకొచ్చేవాణ్ణి అన్నాడు. నువ్వు చంద్రిగాడవట్రా, మీ బాబు అప్పిగాడు కులాసాగా ఉన్నాడా అన్నారు రాజుగారు చంద్రాయిని పోల్చుకుని. నేదు బాబు, మూనేడు శనక్కాయల రోజుల్లో కాలం చేసేసినాడు అన్నాడు విచారంగా. అవునప్పటివాడు, నాకంటే పెద్దవాడు, నేనేదో ఇలా ఉన్నాను కానీ కొంచెం నడుస్తే ఆయాసం అది వస్తుంది అన్నారు పెదరాజుగారు.
ఏలినవారు కరుణించాలి బావు అన్నాడు జంకుతూ చంద్రాయ. ఏం కావాలి అని చూశారు రాజుగారు. పొరపాటు జరిగిపోనాది దివానం, రేత్రి చినరాజులంతా వచ్చి నా కొంప తీసినారు అన్నాడు చంద్రాయ. మేము నిన్నేం చేశాంరా అడిగారు జగన్నాథం గారు. మా తమ్ముడు చెరదా పడితే నేను ఇరిడి రోజుల్లో పందలోళ్ళ కాడ జిగిని పందికొని నుచ్చుకున్నాను. రేత్రి గూటికి రానేదు, ఏమైందా అనే. ఆ ఏళ్ళ దాకా గరువులన్నీ ఎతికినాం, అదే వత్తది కదా అనే కునికొచ్చే తుంగుండిపోనాను దివానం. ఏలినవారు చినరాజులంతా బేపిల్లు ఎంటేసుకొచ్చే గరువుకాడ సిక్కడ్డ కూన్నే పొడుచుకొచ్చినారంట. మూనాళ్ళ కింద సాకరావులు వచ్చి 70 రూపాయలు ఇస్తామంటే ఇచ్చేయండి కాడు మావాడు. నానిచ్చియే అంటే ఇన్నాడు కాదు. మామి పొద్దు గరువుల మీద తిరుగుతుంటేనే సతివాడోళ్ళు చెప్పినారు, దివానం రేత్రి బేపిల్ని వేసుకొచ్చి తెల్లారిగట్టు పందిని తెచ్చి మా కళ్ళం కాడ దించినారు. మనం చూసినాం, ఏటి బావు జిగిని పంది నెట్టుకెళ్తున్నారంటే రాజులు కోపం వచ్చి తంతారేమో అని వాళ్ళకున్నాం. నీదైతే అప్పుడే అడుగుదాం అన్నారు బావు. తెలసొచ్చినాను, ఏలినోరు కటాక్షించాలా అన్నాడు గుడ్లలో నీరు నింపుకుని. మేము అడవి పందిని పొడుచుకొస్తే మీ పంది అని వేషాలు వేసుకొస్తారా అంటూ శంకరం లేచాడు. నేదు మహారాజా, భూదేవి సాక్షిగా నా తమ్ముడు మీద చెయ్యేసి చెప్తున్నాను, సతివాడోళ్ళు చూసినారు దివానం అన్నాడు. అన్నీ దొంగ వేషాలు, తన్ను గాడిదని అన్నారు జగన్నాథం గారు. తాతమ్మ నాటకంలో యాక్టర్లా లేచాడు. చంద్రయ్య దవడ టపాకాయలా పేలింది. బాబోయ్, రాజులు చంపేసినారు అంటూ అక్కడే చతికిలబడ్డాడు చంద్రాయ. నీలాటి రేవుకి వచ్చే జనం నిల్చున్నారు. పశువులన్నీ దొడ్లకు తిరిగొస్తున్నాయి. రాజుగారు మెల్లగా అరుగు దిగొచ్చారు. చంద్రాయని చెయ్యి పట్టుకు లేవనెత్తి లోవింట్లోకి తీసుకెళ్లి 50 రూపాయలు చేతికిచ్చి పొమ్మన్నారు. చంద్రాయతోనే మళ్లీ చావిట్లోకి తిరిగొచ్చారు. చినరాజులంతా కిక్కురు మనలేదు, బిక్కమొహాలు వేసి కూర్చున్నారు. నాకు అనుమానం వేసింది ఊరపందేమో అని, లేకపోతే అడవి పంది సాపు తస్కం దీనికి లేకపోవడం ఏమిటా అంటే ఊరుకున్నారా? గిడసదేరిపోయింది, తొగలో వండిపోయింది, ఒరిగి పంది బరువుగా ఉంది, దెబ్బ వల్లకాడు అన్నారు. ఛీ వేధావులు, వేట లేదు పాట లేదు, రాతపుట్టకు పుట్టి ఊరపందిని తిన్నారు, పొండి వేధవ నాగమ్మలు అనుకుంటూ రాజుగారు కోనేటి వైపుకు వెళ్ళిపోయారు. నాకు అనుమానం వేసింది ఓయ్, చెప్పకేం గాని అన్నారు జగన్నాథం గారు కాళ్ళు చాపుకుని కూర్చుంటూను. మరో 10 నిమిషాల్లో చావిడంతా ఒకరితో ఒకరు చెప్పకుండా ఖాళీ చేశారు. ఎంకి బుంగ నిండా గడ్డి తవ్వుకుని నెత్తినుంచుకుని వయ్యారంగా వస్తుంది. చిట్టి మంగి నరిసి కడవలు పట్టుకుని నీలాటి రేవుకు వస్తున్నారు. మంగత్త మంగత్త చూసినావే, రేత్రి శనిరాజులు ఏటకెళ్ళి తెచ్చింది అడవి పంది కాదటే, ఏట చంద్రాయ మేపుకొంతన్న జిగిని పందట.
రాజుగోరు ఎంకడ చెప్పినాడు గడ్డికెళ్ళెత్తుంటేనే అంది ఎంకి చిత్రంగా ముక్కులో నత్తు ఎగరవేసుకుంటూను. ఓలమ్మ ఓలమ్మ ఏం గాచారమే అని మంగమ్మ ముక్కు మీద వేలు పెట్టుకుంది. సిన్రాజుల సేరీ ఏట జిగిని పందిని కాపోతే అడవి పంది మేనటే అంది నరిసి నవ్వుతూ. ఎంకికి అంతా అర్థమైనట్టు బుర్ర తిప్పుకుంటూ గ్రామంలోకి వెళ్ళిపోయింది. మీరింతవరకు దివాణం సేరీ వేట కథ విన్నారు. రచన కీర్తిశేషులు పూసపాటి కృష్ణంరాజు గారు, వినిపించిన వారు పప్పు భోగారావు. ఈ కథని వినిపించమని కోరిన వారు శ్రీ గుమ్ములూరు శ్రీనివాస్ గారు. కీర్తిశేషులు పూసపాటి కృష్ణంరాజు గారి కథలు వినిపించడానికి అనుమతిచ్చిన వారి కుమార్తె రమణి గారికి కృతజ్ఞతలు.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.